సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణదుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే, పూర్తి అంటూ కథను తొక్కి విజయకేతనం ఎగరేసే సురేంద్ర. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వెదాము వెదాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వెదాము వెదాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు. సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించోదార్యం.
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్నా. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసిన రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు నీ వెంట.
గ్రామ ప్రజలకు, ముఖ్యంగా అక్కా చెల్లెళ్లకు, అన్నాతమ్ములకు, అవ్వాతాతలకు అందరికీ పేరు పేరున నమస్కారం. ఒకటి మాత్రం చెప్పాలి, నాకు టికెట్ వచ్చిన వెంటనే నా వెన్నంటుంటానని ఈ కొండాపురం గ్రామానికి చెందిన అందరూ కూడా వచ్చి మేమున్నా మేము సైతం అని నన్ను ప్రోత్సహించి మీరు నడిపినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏదైతే మీరు నా పైన నమ్మకం ఉంచుకున్నారో ఆ రోజు నన్ను ముందుకు నడిపారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా జీవితకాంతం నిలబెట్టుకునేదంటే ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అలాగే మన గ్రామాలన్నీ ఒకే సమస్యతో కొట్టుమిట్టాడుతున్నాయి. మనము ఒకరిని విమర్శించి నా టైం వృధా చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నేను సబ్జెక్ట్లోకి వెళ్తున్నా. మన గ్రామాలన్నీ ఒకే సమస్య, రెండు మూడు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నాయి. పూర్తిగా వ్యవసాయం మీద ఆధారపడడం, నూటికి ఇరవై ఐదు శాతం మంది ఈ ప్రాంత వాసులందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డారు. ఇంతమంది ఆధారపడ్డ వ్యవసాయానికి మనకి బోర్లన్నీ కూడా ఎండిపోయాయి. ఒక్క చుక్క నీళ్లు కూడా లేవు. ఎక్కడ చూసినా ఎండ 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 ఉంది. అంటే ఎండ ఉన్నా కూడా భరించవచ్చు, కానీ కనీసం తాగడానికైనా వ్యవసాయానికైనా ఎక్కడా కూడా నీళ్లు లేవు. మన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చి భైరవనదిబ్బ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేసి వెళ్ళారు. అది మూడు నెలలు నాలుగు నెలలు జరిగిన తర్వాత ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయిన తర్వాత జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒక జీవో ఇచ్చాడు, అన్ని పనులు కూడా ఆపాల్సిందిగా, ఏ పని కూడా జరగడానికి వీలేదు, ఇరవై ఐదు శాతం పనులు జరగని దాంట్లో కూడా ఎక్కడ కూడా పనులు చేయకూడదని ఆ పనులన్నీ కూడా ఆపాడు. అలా రెండున్నర సంవత్సరాలు అన్ని పనులు కూడా ఆగాయి. మనమే కాదు, రాష్ట్రం మొత్తానికి ఆపాడు ఆయన. ఆపిన దాంట్లో మన ఈ కరువు ప్రాంతమైన కల్లందులు ప్రాంతం నిజంగా ఎవరైనా మానవత్వం ఏదైనా ఉందంటే ఇక్కడ మంత్రిగా ఉన్నారు, ఆమె కూడా ఉషశ్రీ చరణ్, ఆమెనా చెప్పి చొరవ తీసుకొని ఈ ప్రాంతానికి ఈ ప్రాజెక్టు కొనసాగించిండే ఇప్పుడు ఈ పరిస్థితి ఉండేది కాదు. ఏదేమైనా కూడా తర్వాత రెండు వేల ఇరవై మూడులో రాయదుర్గంకి జగన్ రెడ్డి వచ్చిన తర్వాత వచ్చాడు. అప్పుడు చెప్పాడు, నేను త్వరలో పనులు ప్రారంభిస్తానని. అప్పుడు కూడా రైతులకు ఒక్క రూపాయి కూడా నష్టపరిహారం వేయలేదు. మరి కళ్యాణదుర్గ ప్రాంతానికి ఇంకొకసారి వచ్చాడు, ఎన్నికలకు నాలుగు నెలల ముందు ఐదు నెలల ముందు వచ్చాడు. ఒక యాభై అరవై మంది రైతులకు మాత్రమే భూ నష్టపరిహారం చెల్లించడం జరిగింది. ఎప్పుడైతే యాభై అరవై మంది చెల్లిస్తారో వాళ్ళకి మిగిలిన రైతులందరూ కూడా నమ్మకం పోయింది ఈ ప్రభుత్వం పైన. ఏ ఒక్క రైతు కూడా వాళ్ళ భూములు ఇవ్వడానికి ముందుకు రాలేదు. కాబట్టి ఇలా పనులన్నీ డిలే కావడానికి కారణమైంది. ఏదేమైనా కూడా ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకున్న తర్వాత రాబోయే రెండు సంవత్సరంలో మన భైరవంతికు సంబంధించి నూట పద్నాలుగు చెరువులు మరియు ఇంకొక మూడు చెరువులు, నూట పదిహేడు చెరువులకి మొత్తం రెండు రెండున్నర సంవత్సరంలో అందరికీ నీళ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని సమావేశంగా తెలియజేస్తున్నాను. ఏదో మాటలు చెప్పి పోయావన్నదే కాదు, ఖచ్చితంగా రైతు కళ్ళలో ఆనందం చూడాలన్నదే నా కోరిక. ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండాలి. ప్రతి ఒక్క రైతు కూడా వ్యవసాయం పైన ఆధారపడ్డారు. ఆ వ్యవసాయం ఎప్పుడు మూడు పూలు ఆరు కాయలుగా ఉండేటట్టు చూస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి పైన ఉంది. మీరందరూ కూడా మన వాళ్ళు కానీ మన బంధువులు కానీ ఎవరైనా ఎక్కడైనా ఇతర ప్రాంతాల్లో ఉంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా పదకొండు పన్నెండో తారీఖులో మన గ్రామానికి పిలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఉదయం ఆరున్నర గంటలకల్లా మీరు మన బూతులకు వెళ్ళి క్యూలో నిలుచుకోవాలి, క్యూలో నిలుచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఏదైనా మీరు టిఫిన్ భోజనం అనుకుంటే మీరు అట్లాంటి దాంట్లోకి ఆశించు, అట్లాంటి దాంట్లో కాకుండా అవసరం అనుకుంటే ఒక సత్య కట్టుకుని పోయి క్యూలో నిలబడి అక్కడే తిని మన ఓటు పది పదకొండు గంటల కల్లా ఏ వేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయని చాలా మంది బయటకు రాకుండా ఉండొద్దండి. మనకి నూటికి నూరు శాతం మన మన గ్రామాల్లో పోల్ చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేస్తున్నాను. అలాగే చాలా వరకు కూడా రోడ్లు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లన్నీ కూడా అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇప్పుడే మన ముందు గ్రామంలో మొత్తం వచ్చాం, రెండు గంటల సమయం తీసుకుంది వాళ్ళు పట్టిన బ్రహ్మరథం. అసలు ప్రజలు ప్రతి ఇంటి నుంచి వచ్చి ప్రతి ఒక్క ఇంటి నుంచి హారతులిచ్చి పూలమాలతో మమ్మల్ని స్వాగతించారు. నిజంగా ఆ రుణం ఏదైతే ఉందో వాళ్ళ స్వాగతానికి ఎప్పుడు కూడా వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళ గ్రామానికి పక్కనే ఉన్న ఏపీఐఐసీ ల్యాండ్ ఏదైతే ఉందో దాన్ని ఇండస్ట్రియల్ లేఅవుట్ గా, ఇండస్ట్రియల్ ల్యాండ్ అది ఇండస్ట్రియల్ లేఅవుట్ గా డెవలప్ చేసి మంచి రోడ్లు, మంచి కరెంటు, అలాగే తాగునీరుకి లైన్లు వేసి ఒక రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని అభివృద్ధి చేసి కుటీర పరిశ్రమలు కావచ్చు, జీన్స్ ప్యాంట్ పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయానికి సంబంధించిన పరిశ్రమలు కావచ్చు, ఏదైనా ఇతర పరిశ్రమలు ఏదైనా కావచ్చు, అవన్నీ ఏర్పాటు చేస్తానని వాళ్ళకి తెలియజేయడం, వాళ్ళందరూ కూడా బాగా ఆనందపడ్డారు. వాళ్ళ భూములు కూడా విలువలు పెరుగుతాయి, వాళ్ళ ప్రాంతం కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఏవైతే నేను చేయగలుగుతున్నానో అవే చెప్తున్నా.
ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవి చేసిన తర్వాత మీకే తెలుస్తుంది ఏమేమి మనలో ఉన్నాయని. అవన్నీ కూడా చేసి చూపిస్తా. మీరు అనుకోవచ్చు ఈ నిధులన్నీ మనకు వస్తాయా సాధ్యమని. ఖచ్చితంగా సాధ్యమే. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక మూడు వందల కోట్లు మన ప్రాంతానికి ఇవ్వగలిగితే మనం రెండు వేల కోట్ల దాకా కేంద్ర నిధులు తెచ్చుకోవచ్చు. ఆ కేంద్ర నిధులన్నీ కూడా అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రజలారా ఆలోచన చేసి నిజంగా మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీని గత నలభై సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ ప్రాంత నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ ప్రాణాలు సైతం ఎప్పుడు ఏమొచ్చినా ఏ కష్టం వచ్చినా మేమున్నాం సైతం, మాది పార్టీ మనది పార్టీ అనే దాంట్లో ముందుకు సాగారు. నేను కూడా ఏ కష్టం వచ్చినా కార్యకర్త కానీ నాయకు కానీ మీకు తోడుంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఇంకా మూడు గ్రామాలకు పోవాలి, చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పటికే మన గ్రామంలో సమస్యలు ఏమైనా తెలియజేస్తారని ఆశిస్తున్నా. ఎందుకంటే ప్రతి గ్రామంలో కూడా ఏదో ఒక చిన్న రెండు మూడు సమస్యలు ఉన్నాయి. కానీ మీ గ్రామం బాగుంది, మీకు సమస్యలు ఏమీ లేవనుకుంటున్నా. ఖచ్చితంగా అనిమిరెడ్డిపల్లి రోడ్డు చూసినా చాలా అధ్వానంగా ఉంది. అనిమిరెడ్డిపల్లి రోడ్డు అదే అన్ని రోడ్లు కూడా అన్ని రెండు మూడు సంవత్సరాలు అన్ని అన్ని రోడ్లు తారు రోడ్లుగా మార్చడమే మన కర్తవ్యం. అందులో అన్ని రోడ్లు కూడా వస్తాయి. మీరు దాని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఖచ్చితంగా ఏదైతే ఉన్నాయో మీరు మాత్రం రెండు అమిలినేని సురేంద్ర బాబు నేను తెలుగుదేశం అభ్యర్థి అసెంబ్లీ అభ్యర్థిగా ఒకటో నంబర్ సీరియల్ నంబర్ ఒకటిలో పోటీ చేస్తున్న సైకిల్ గుర్తుపై మీరందరూ కూడా ఆ ఒకటో గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని ఆశిస్తూ, అలాగే పార్లమెంట్ అభ్యర్థి బోయ అంబికా లక్ష్మణ ఆయన కూడా ఒకటో నంబర్లో ఉన్నారు. ఆయన గుర్తు కూడా సైకిల్ గుర్తే. మీ రెండు ఓట్లు అమూల్యమైన ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపిస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.